పెనమలూరు సభలో టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి, వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ధీటుగా జవాబిచ్చారు. జగన్ గొడ్డలి గుర్తుపై పోటీ చేయడం కాదు, చంద్రబాబు కత్తి గుర్తుపై పోటీ చేయాలని సూచించారు. చంద్రబాబు,పవన్ కళ్యాణ్లకు మతి భ్రమించి మాట్లాడుతున్నారని అన్నారు. సోమవారం నియోజకవర్గంలో స్థానిక 1వ డివిజన్ లెనిన్ నగర్ తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ ఉద్దంటి సునీత సురేష్ మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మమేకమై ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 1వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి బాగా జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుందన్నారు. ఇప్పటికీ ఈ డివిజన్లో 5 సార్లు పర్యటించామని అన్నారు. నిరంతరం ప్రజల్లో ఉంటున్నామని అన్నారు. గెలుపు మాత్రం ఖాయమని అన్నారు. గతంలో అభివృద్ధి గాలికి వదిలేసిన మైసూరు బోండా ఇప్పుడు ఓట్లు వేయండి, అభివృద్ధి చేస్తానంటున్నారన్నారు. బోండా ఉమా కుటుంబం ఎక్కడ నివాసం ఉంటున్నారో బోండా సుజాత సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. మీరు ఉండేది తూర్పు నియోజకవర్గం కాదా అని ప్రశ్నించారు. గతంలో పోటీ చేసినప్పుడు మీరు ఇచ్చిన అఫిడవిట్లో కూడా తూర్పు నియోజకవర్గం చిరునామా పెట్టారు, ఒకసారి చూసుకోండి అని అన్నారు. బోండా ఉమాలాగా నేను జనాలకు డబ్బులు ఎక్కొట్టి తిరుపతి పారిపోలేదని అన్నారు. సుజాత తన భర్తను ఓదార్చడానికి సిద్ధంగా ఉండాలని కోరారు. తన భర్తను, కుమారులను సుజాత కంట్రోల్లో పెట్టుకోవాలని, ప్రజలకు మంచి మాటలు చెప్పాలన్నారు. నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే పోటీ చేస్తానని అన్నారు. పవన్ కళ్యాణ్కి మందుబాబులపైన ఉన్న శ్రద్ధ రాష్ట్ర ప్రజల మీద లేదన్నారు. ప్రజలను తాగుబోతులుగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బోండా ఉమా మందు తాగడం మానేయాలని కోరారు. మందంటే హెల్త్ డ్రింక్ అని తెలుగుదేశం చెప్పిందన్నారు. చంద్రబాబు కత్తి గుర్తు పెట్టుకోవాలన్నారు. వెన్నుపోటుకి ఆయనే కేరాఫ్ అడ్రస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా చెప్పుకొచ్చింది ఆమె, ఏదో వెల్లంపల్లి స్థానికేతరుడు అది ఇది అని చెప్పుకొస్తుంది. అతను ఓడిపోతాడు, ఓడిపోతే ఇక్కడ ఉంటాడా, మళ్ళీ పోటీ చేస్తాడా అని కాగితం రాసే వాళ్ళని అడుగుతుంది తల్లి. పాపం తల్లి, నువ్వు ఎక్కడ ఉంటావు తల్లి? నువ్వు మీరుండేది ఎక్కడ తల్లి? ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కాదు, మీ ఇల్లు అక్కడ కాదు ఉండేది. ఇదని చెప్పు తల్లి. ఎందుకంటే బోండం అంటే పచ్చి అబద్ధాలు ఆడతాడు, తాగుబోతు అయింది నాకు తెలుసు. కానీ నువ్వు ఇంట్లో మహాలక్ష్మి తల్లి, తల్లి పేరు సుజాత అనుకుంటాను, నాకు పేరు ఐడియా లేదు. ఇంట్లో లక్ష్మీ తల్లి లాగా ఉంటావు నువ్వు. నువ్వు చెప్పు తల్లి, నువ్వు ఎక్కడ ఉంటావు తల్లి? ఉండేది ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కాదా? మరి నువ్వు ఉంటూ నన్ను అడగడం కరెక్టా? నువ్వు పోని చెప్పు. నేనన్నా నగరానికి అధ్యక్షుడిగా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు ఉన్నా కాబట్టి నాకు అంతా అందరితో పరిచయాలు ఉన్నాయి. మరి మీ శ్రీవారు వారు ఏం పనిచేశారు? ఓన్లీ ఎమ్మెల్యేగా పనిచేశారు. మీరు ఎలక్షన్ చేసే ఎఫిడవిట్లో కూడా మీ అడ్రస్ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ చూసుకోండి ఒకసారి. మీరు ఎలక్షన్స్ మీరు ఎఫిడవిట్ వేస్తారు కదా 2014లో, 2019లో, వాటిలో మీరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ అడ్రస్సే పెట్టారు దాంట్లో కూడా. ఒకసారి చూడతా బంగారు తల్లి, ఎందుకంటే పాపం ఏదో మీడియా ఉంది కానీ మాట్లాడేస్తా తల్లి. అదేవిధంగా ఎవరో నేను ఏదో ఏసీలు తీసుకుని అట్టుకొట్టామని చెప్పావు తల్లి. నిజంగా తల్లి నా అడ్రస్ అయితే మారలేదు. ఎప్పుడు కూడా నేను బ్రాహ్మణులు ఉన్నాను. చెప్పు తల్లి, వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉంటే అవసరం ఉంటే రమ్మని చెప్పు. ఎందుకంటే నేను మీ ఆయనలాగా డబ్బులు ఎట్టుకొట్టి తిరుపతి పారిపోలా. తుప్పు సామాలు చెత్త సామాలు దొంగిలించి నా మీద కేసులు లేవు నా మీదేమి. మీ ఆయన తిరుపతి ఎందుకు పారిపోయాడు? మీ విధంగా మీకు ఏ విధంగా అంటే నేను ఆ లోతులకు వెళ్ళదలుచుకోలేదు. కానీ తప్పు తల్లి, నువ్వు మీ ఆయన చేసిన చెప్పుకో, ఇబ్బంది లేదు. మీ ఆయన చేసిన చెప్పుకో, ఓటు అడుగు, తప్పు లేదు, దాంట్లో నేనేం బాధపడట్లా. కానీ ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం సభ్యతగా మాట్లాడు తల్లి, సభ్యతగా మాట్లాడు. మాట్లాడకపోతే మేము కూడా నోరిప్పితే అమ్మా కొంచెం ఇబ్బంది పడతాను. నాకు కొంచెం నీతో నీ గురించి అలా మాట్లాడకూడదని చెప్పి ఆలోచన తాగుతున్నా తప్ప నేను మాట్లాడను తల్లి. పొరపాటున కూడా మేము బయటకు కూడా రాలేదు తల్లి. దయచేసి ఎదుటి వ్యక్తులు మాట్లాడేటప్పుడు చూద్దాం. రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి కదా తల్లి, తప్పకుండా మీ ఆయన్ని ఓదార్చిన పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో తల్లి. మీ ఆయన్ని ఓదార్చాలి తప్పదు. ఎందుకంటే ఆయన చేసిన తప్పులు అవి. నువ్వేం చేసావంటే మీ ఆయన్ని సమర్థించుకున్నావు, మీ కుమారులు కూడా కంట్రోల్ పెట్టుకోవాలి. నువ్వు ఫస్ట్ కుటుంబాన్ని కంట్రోల్ పెడతారు. నువ్వు కుటుంబాన్ని కంట్రోల్ పెట్టిన తర్వాత బయట వ్యక్తుల గురించి మాట్లాడతావు. కుటుంబం నీ కంట్రోల్ ఏం లేదు తల్లి. ఉంటే మీ కొడుకులు బైక్ రేసులు చేస్తారా? ఇంట్లోనే మన అన్న మైసూరు బోండా మందు కొడతాడా తల్లి? ఇవన్నీ గుర్తుపెట్టుకో తల్లి. దయచేసి మాట్లాడేటప్పుడు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందమ్మా. ఏమనుకోబాకమ్మా, నేను చెప్పకూడదు, అసలు మీ గురించి ఎత్తకూడదు అనుకున్నా నేను. కానీ మీరు కొంచెం ఎక్కువగా నా గురించి స్పందిస్తున్నారు, వాటికి సమాధానం చెప్పాలి అన్న ఉద్దేశంతోనే. అమ్మా నేను ఇక్కడే పోటీ చేస్తాను, ఇక్కడే ఉంటాను. మీలాగా దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకోను. దొంగ డ్రెస్సులో ఓట్లు మార్చుకున్నాము నేను ఎప్పుడు కూడా. నేను పుట్టి పెరిగిన ఇల్లు మా ఇల్లు బ్రాహ్మణ కాబట్టి అక్కడ ఉన్నాను. మధ్యలో కొన్నాళ్ళు మా ఇల్లు వర్క్ చేసుకున్నప్పుడు సెంట్రల్ కాన్స్టిట్యూన్సీలో కొన్నాళ్ళు నేను నివసించాను. దాంట్లో నేను మీకంటే గొప్పగా చెప్పుకోగలుగుతాను, నేను నివసించానని చెప్పాను. నా అర్హత గురించి మాట్లాడితే ఎట్లా తెలియదు నువ్వు? దయచేసి తెలుసుకో అమ్మా. తెలియపోతే నాకు ఒకసారి ఫోన్ చేసి నా వివరాలు కూడా చెప్తా తల్లి నీకు. సరే అమ్మా, మీ ఆయన్ని జూన్ 4వ తారీఖు మాత్రం ఓదార్చడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఓకేనా? ఉంటా తల్లి. కత్తి గుర్తు పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే వెన్నుపోటానికి కూడా గుర్తుకొచ్చే వ్యక్తి ఎవరమ్మా? చంద్రబాబు కదా. ఆయనకు అవసరం అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో ఎప్పుడటువంటి ఉండవు. ఆయన ఒకటే గుర్తు, ఆయన సొంత గుర్తు ఫ్యాన్ గుర్తు. చంద్రబాబు సైకిల్ గుర్తు ఏంటమ్మా? వెన్నుపోటుతో వచ్చిన గుర్తు అది. సొంత మామని వెన్నుపోటు పొడిచి కదా గుర్తులాడుతుంది. నువ్వు చెప్తే ఎట్లారా బాబు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడికి కొంచెం మతి భ్రమించింది. అతనికి అతనే అతను చెప్పుకున్నాడు, అతనికి కావాల్సిన గుర్తు అతను చెప్పుకుంటున్నాడు. ఓకేనా?
తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ మందు మీద ఉన్న శ్రద్ధ, మందు బాబుల మీద ఉన్న శ్రద్ధ, ఆడవారి కుటుంబాన్ని బాగు చేస్తామని చెప్పి ఉండదు. నేను మందు తగ్గిస్తానని చెప్పి దత్తపుత్రుడు అంటాడు, నేను నాణ్యమైన మందు తక్కువకి ఇస్తానని చెప్పి తండ్రి చెప్తాడు. ఇక్కడ తాగుబోతు, మీకు తాగుడు అలవాటు ఉంటే ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళు ఎందుకురా బాబు బానిస చేస్తారు వాటికి? మేము వాటిని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం, మందు తాగడం తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకురా తాగుబోతులు చేయాలని ప్రయత్నం చేస్తారు బాబు మీరందరూ కలిసి? దయచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, ఇక్కడ ఉన్న బోండమ్మ గారు, మందు తాగడం మానండి, హానికరం ఆరోగ్యానికి. అంతే తప్ప హెల్త్ డ్రింక్ అని మాత్రం చెప్పాకండి. ఇంతకుముందు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పారు, టీడీపీ వాళ్ళు చెప్పారు మందు అంటే హెల్త్ డ్రింక్ అని. దయచేసి అటువంటి ప్రమోషన్స్ చేయబాకండి. మందు తాగండి, ఆరోగ్యం బాగుంటుందని చెప్పి నేను చెప్పే విధంగా మీ యొక్క ప్రచారం బాగాలేదు. దయచేసి ఇవన్నీ మానుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు మీ వ్యాఖ్యలకి. మళ్ళీ వీళ్ళు వస్తే కనుక మా భర్తలు తాగుబోతులు అవుతారని భయపడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రాన్ని తాగుబోతు రాష్ట్రంగా చేయబాకండి. మందు తగ్గించే విధంగా ప్రయత్నం చేయమని మాత్రం నేను మీ ద్వారా వాళ్ళని హితవు పలుకుతున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.